అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు మన వీడియో మణిద్వీప వర్ణన పూజ కోసం అయితే వివరించమని ఇన్స్టాలో చాలామంది అయితే అడిగారండి. అయితే ఇన్స్టాలో మనకైతే 1000 ఫాలోవర్స్ అయితే అయ్యారండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక నుంచి యూట్యూబ్ అండ్ ఇన్స్టా రెండు కూడా కంటిన్యూ చేస్తూ మంచి మంచి వీడియోస్ పెట్టడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాను. అయితే నేను మణిద్వీప వర్ణన మొన్న పౌర్ణమికి అయితే చేసుకున్నానండి. ఆ పూజను చూసిన చాలామంది అడిగారు, పూజ పూర్తి విధానం మాకు చెప్పవచ్చు కదా అని. అయితే నేను ఎప్పుడు ఎలా చేసుకుంటానో అదే విధం అయితే చూపిస్తానండి. ఎందుకంటే నేను ఎన్నో సంవత్సరాల నుంచి మణిద్వీప వర్ణన చాలా సింపుల్గా చేసుకుంటున్నాను. అయితే ఏ పూజలైనా మనకు ఉండవలసింది ముఖ్యంగా భక్తి, శ్రద్ధ. ఇది ఉన్నప్పుడు ఏ పూజ ఎలా చేసినా కూడా దాని ఫలితం మనకి వస్తుందని నేను 100% నమ్ముతానండి. అయితే ఈ మణిద్వీప వర్ణన పూజ అనేది రెండు రకాలుగా చేసుకుంటూ ఉంటారు. ప్రతి శుక్రవారం కానీ, మంగళవారం కానీ, లేదా పౌర్ణమి తిథుల్లో కానీ అమ్మవారికి ఒక పీఠం పెట్టుకొని కానీ, పూజా మందిరంలో కానీ ప్రతి వారం కూడా మణిదీప వారం 9 సార్లు చదివి చేస్తూ ఉంటారు. రెండో రకం 9 వారాలు కూడా 9 ఒక్కొక్క నైవేద్యంగా 9 వారాలు పెట్టి పండో ఫలాన్నో తాంబూలంగా అమ్మవారికి సమర్పించి కుంకుమార్చన చేసుకొని ఇలా ఒక్కొక్క పువ్వుని 9 పువ్వులు ఉండేలా చూసుకొని పూజ అయితే చేస్తూ ఉంటారు. అయితే రెండో రకం ఏ విధంగా చేస్తారంటే ఇది శాస్త్రవచంగా చేయబడుతుంది. 9 రకాల నైవేద్యాలు, 9 రకాల పువ్వులు, ఒక్కొక్క పువ్వు 32 ఉండాలి. అలాగే 9 కొబ్బరికాయలు. ఒక్కొక్క శ్లోకం చదివేటప్పుడు 9 పువ్వులను పెట్టి చేస్తూ ఉంటారు. అలాగే ఒక్కొక్క శ్లోకం అయిన తర్వాత ఒక్కొక్క తాంబూలం సమర్పిస్తూ అలాగే నైవేద్యాన్ని సమర్పిస్తూ పూజ చేస్తారు. ఒక కొబ్బరికాయను కూడా కొడుతుంటారు. ఇది శాస్త్రవచనంగా చెప్పింది అని అంటారు. ఇది శక్తి కొలది చేయగలిగిన వాళ్ళు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా మంచిది. ఒక్కరోజే అద్భుతమైన ఫలితం కలుగుతుందని అంటారు. వీలైతే ముత్తైదులకి తాంబూలం ఇచ్చుకోవడం కూడా చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఇలా చేయలేము అనుకున్నప్పుడు ప్రతి వారం అమ్మవారి ఈ మణిదీపవర్ణం చదువుకుంటూ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించి తాంబూలం సమర్పించి, అలాగే మన ఇంట్లో శ్రీచక్రం ఉంది అనుకుంటే శ్రీచక్రానికి కుంకుమర్చన చేసుకుంటూ అష్టోత్తరాలు చేసి మణిదీప వర్ణం చదువుకుంటే చాలా చాలా మంచిది. నేనైతే ప్రతిసారి ఈ విధంగానే చేస్తూ ఉంటానండి. నాకు ఎప్పుడైనా పౌర్ణమి తిథుల్లో కానీ, అలాగే అష్టమి తిథుల్లో కానీ, అలాగే శ్రావణ మాసంలో కానీ, అలాగే శుక్రవారం పూట ఎప్పుడైనా ప్రతి నెలలో ఒక్కసారి అయినా చేయాలని అనుకుంటూ ఉంటాను. వీలైనంత వరకు ఈ విధంగా అయితే సులభంగా చేసుకుంటూ ఉంటాను.
నివాసిని, మణిదీప నివాసిని అని పదే పదే తలుసుకున్నా చాలు, మనకున్న సమస్త దరిద్రాలు కూడా తొలగిపోతాయి అని ఇది శాస్త్రవచనంగా చెప్పబడుతుంది. అటువంటి మహాశక్తివంతమైన మణిదీప వర్ణం మనసారా చదివిన, గానం చేసిన ఎటువంటి ఫలితాలు వస్తాయో మనం స్వయంగా అనుభవించి అయితే తెలుసుకోవాల్సిందేనండి. ఇలాంటి మణిదీపం కోసం వర్ణించాలి అంటే మన మానవ శక్తి సరిపోదు ఎప్పటికీ కూడా. లక్ష లక్షల బ్రహ్మాండాన్ని కనురెప్పపాటులో సృష్టించి లయము చేయగల 32 మహాశక్తులు పరిరక్షణలోని ఈ సమస్త విశ్వం ఉంటుంది వల్ల 32 రకాల పువ్వులతోటి మణిదీప వర్ణాన్ని పూజించాలని, అర్చించాలని, అలాగే పసుపు కుంకుమ గంధం అక్షింతలతోటి సేవించడం వల్ల అమేఘమైన శుభాలు లభిస్తాయని చెప్తుంటారు. అందుకే మణిదీప వర్ణంలో ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క పుష్పం చొప్పున 32 శ్లోకాలు కాబట్టి 32 పుష్పాలతో పూజించాలని చెప్తూ ఉంటారు. కొంతమంది 32 పుష్పాలు ఒక్కొక్క పుష్పం 9 రకాలుగా అమ్మని సేవించాలని, 9 అంటే అమ్మకి చాలా ఇష్టం కాబట్టి నవసంఖ్యతోటి అమ్మను పూజించాలని చెప్తూ ఉంటారు. ఏ విధంగా చేసినా మనకు ఉండవలసింది భక్తి శ్రద్ధలు, అమ్మ మీద అమితమైన ప్రేమ. ఇది ఉన్నప్పుడు ఎలా మనం పూజించినా అమ్మ తీసుకుంటుంది. ఇకపోతే నేను పౌర్ణమి రోజు ఈ విధంగా అయితే చేసుకున్నానండి. 3 రకాల పువ్వులు 9 వేసి పువ్వులు ఉండేలా చూసుకున్నాను. అలాగే 3 సార్లు మణిదీప వర్ణం చదవాలని చెప్పి 3 తాంబూలాలు అయితే అమ్మవారికి పెట్టాను. అయితే ఈరోజు 3 రకాల పువ్వులే దొరికాయండి నాకు. అందుకోసమని 3 రకాల పువ్వులతోటి అమ్మవారికి మణిదీప వర్ణన అయితే చదువుతున్నాను. అయితే 9 సార్లు చదవాలా అని చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. మనకి టైము, ఓపిక, భక్తి ఉంటే, శ్రద్ధ ఉంటే మటుకి 9 సార్లు ఒకేసారి చదివైతే మనం మణిదీప వర్ణం చేయవచ్చు. మనం లేదు అంత ఓపిక అవ్వట్లేదు అనుకున్నప్పుడు మనం ఒక్కసారి చదివినా సరిపోతుందండి. అయితే ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క పుష్పాన్ని సమర్పిస్తూ అలాగే 32 శ్లోకాలకి 32 పువ్వులు ఉండేలా చూసుకోవాలి. అది ఈ పూజలో మెయిన్గా చెప్తూ ఉంటారు. కాబట్టి నేను 3 రకాల పువ్వులు ఒక్కొక్క పువ్వు 9 ఉండేలాగా చూసుకొని ఇలా అయితే అమ్మవారికి 32 శ్లోకాలకి 32 పువ్వుల్ని సమర్పించాను. అయితే మనం 32 రకాల పువ్వులు 9 ఒక్కొక్క పువ్వు 9 ఉండేలా చూసుకొని, అంటే ఎక్కువ పువ్వులు ఏ సీజన్లో అయితే దొరుకుతుందో ఆ సీజన్లో మనం పూజ చేసుకుంటే ఇంకా చాలా చాలా మంచిదండి. సొంతిల్లు కల నెరవేరాలి అంటే మణిదీప వర్ణం తప్పనిసరిగా చేయవలసిందే. కల నెరవేరిన తర్వాత ఆ ఇంట్లో మణిదీప వర్ణం 9 సార్లు పారాయణం చేయవలసిందే. అలా చేయడం వల్ల ఆ ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలున్నా, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పూర్తిగా తొలగిపోతుంది. ఇక మన సొంత ఇల్లు, కొత్త ఇంట్లోనే కాదండి, మనం అద్దెకి వెళ్తున్నా కూడా, అద్దెకి మారుతున్నా కూడా ఆ ఇంట్లో కూడా ఎలాంటి నెగిటివ్ ఉండకుండా అక్కడంతా మంచి జరిగేలా, ఆ ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా కూడా ఆ ఇల్లు మనకి కలిసి వచ్చేలాగా అక్కడ కూడా మణిద్వీప వర్ణం 9 సార్లు చదువుకొని పూజ చేసుకోవడం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు అయితే వస్తుంది. మణిద్వీప వర్ణం అంటేనే మహాసంపదనిచ్చే ఆ తల్లి మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతుంది. ఇది ఇప్పుడు ఒక 10 years back అనుకుంటానండి. మణిద్వీప వర్ణం పూజ అనేది నేను మామూలుగానే చేశాను. అంటే 9 రకాల పువ్వులు అయితే పెట్టాను. కానీ ఒక్కసారి మణిద్వీప వర్ణం చదివాను. చదివి ఈ పూజ అయితే చేశానండి. మా సొంతిల్లు కల అయితే నెరవేరింది. ఏదో అమ్మ దయ అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు మణిద్వీప వర్ణం చేశాను. చేసిన తర్వాత ఇప్పుడు నేనైతే ఏదైనా సంకల్పం చేసుకొని అయితే చేయలేదు. అమ్మవారికి చెయ్యాలి అని మనసులో అనిపించింది. ఆ రోజు పౌర్ణమి తిథి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇలా అమ్మవారికి ఇంట్లో శ్రీచక్రం కూడా ఉందని చెప్పేసి పూజ చేసి అలాగే కుంకుమార్చన కూడా చేశానండి. శ్రీచక్రంతో ఉన్న లలితా అమ్మవారిని పూజించడం వల్ల విశేషమైన మనకి ఫలితం అయితే కలుగుతుందండి. మహాసంపదనిస్తుందని, అలాగే ఆయు ఆరోగ్యాలను కలగజేస్తుందని, జ్ఞానం వృద్ధి చేస్తుందని, కుటుంబం అంతా కూడా శ్రేయస్సును కలగజేస్తుందని అంటూ ఉంటారు. అందుకైనా మణిద్వీప వర్ణం చదవాలి తప్పనిసరిగా. ఒకవేళ మీకు ఇలా పూజ చేసే అవకాశం లేదు అనుకున్నప్పుడు పూజ అయిన అనంతరం మీరు మణిద్వీప వర్ణం ప్రతిరోజు చదువుకోవడం మన లైఫ్లో ఇది ఒక దినచర్యగా, ఇది ఒక అలవాటుగా మార్చుకున్నా కూడా మనకు తెలియకుంటేనే ఎన్నో మార్పులు మనం చూస్తాం. ఏదైనా మంచి మార్పు అయితే మనం ఖచ్చితంగా చూడగలుగుతామండి. అంత శక్తివంతమైనది మణిద్వీప వర్ణం. లలితా సహస్రనామం చదువుదాం అనుకున్నా కూడా మనకి అది చదవడం, నోరు తిరగకపోవడము, అలాగే ఏదైనా శ్లోకం తప్పు ఉంటే ఏదైనా అపచారం జరుగుతుంది అనుకోవడం, ఇలాంటిది అయినప్పుడు ఇలా మణిద్వీప వర్ణం చాలా సులభమైన భాషలో మనకు ఉంది కాబట్టి మనం చదువుకోవడానికి కూడా సులభంగా ఉంటుంది. ఇకపోతే మణిద్వీప వర్ణం చదివిన తర్వాత ఫలశ్రుతి అని ఉంటుందండి. ఫలశ్రుతిని అనేది తప్పనిసరిగా చదవాలి. మనం ఏదైనా పారాయణం చేస్తున్నప్పుడు ఫలశ్రుతి చదవడం వల్ల ఆ పూజ ఫలితము ఏదైతే చదువుతున్నామో దాని ఒక ఫలితం మనకి లభిస్తుందని చెప్తుంటారు. తప్పనిసరిగా ఫలశ్రుతి చదివి అమ్మవారికి కుంకుమ గంధపు అక్షంతలు సమర్పించాలి. ఇది తప్పనిసరిగా చేయవలసింది. మంత్రపుష్పం అయితే తప్పనిసరిగా అమ్మవారికి సమర్పించాలండి. శృతిని కూడా చెప్పుకుందాం. 14 లోకాలకు పరంజ్యోతియగు మణిదీప నివాసిని పరమేశ్వరి 9 విధాలుగా కీర్తించుకున్నట్టుకు 9 దోహాలతో ఈ సూత్రం రాయబడింది. అమ్మకు నవసంఖ్య ఇష్టం కాబట్టి దీన్ని 9 పర్యాయాలు ప్రతిరోజు చదివిన ప్రతి మనిషి తరించవచ్చట. దీన్ని శుక్రవారం నాడు పూజా విధానం ప్రకారం పూజ అయిన తర్వాత 9 మార్లు పారాయణం లేదా గానం చేసిన ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైద్య సిద్ధులు కూడా ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలతో తొలతూగుతారని, చివరకు మణిదీపం చేరగలుగుతారని ఇది శాస్త్రవచంగా చెప్పబడుతుంది. మణిదీపవర్ణం చింతామణి గృహవర్ణాలు వింటేనే సకల పాపాలు నశిస్తాయట. ఇది భక్తకోటి నమ్మకం.
ఇకపోతే మణిద్వీప వర్ణన విజయదశమి సమయాల్లో చదివినట్లయితే విశేషమైన అనుగ్రహం అటండి. శివాత్మక మణిదీప నివాసిని అయిన ఆ తల్లిని స్మరించుకోవడం ఎంతో శుభప్రదం. అమ్మ మణిదీపంలో ఎలా అలరారుతుందో అనే విషయాన్ని కళ్ళకు కట్టినట్లుగా వర్ణించే చెప్పే కథ కూడా ఉంది. అది కూడా దేవి భాగవతంలో వర్ణించబడిందట. నూతన గృహ ప్రవేశ సందర్భాల్లో తప్పనిసరిగా మణిదీప వర్ణం చదవడం వల్ల తరతర
తరగని సంపదని కరుణిస్తుందట ఆ మహాసంపద నివాసిని. ఇదండి నేను మణిద్వీప వర్ణన పూజ ఈ విధంగా చేసుకున్నాను. ఎలా చేసుకుంటానో అదే విధంగా అయితే షేర్ చేశాను. నచ్చితే లైక్.